వంటి మన ప్రసాద్ గారికి నూతన సంవత్సరం రోజు జనవరి ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖు నాడే జన్మించిన సందర్భంగా చిన్న కవిత సత్యానికి స్వరం సమాజానికి దిశానిర్దేశం మీ కళానికి కాదు మీ ఆలోచనకు వందనం మీ ఆలోచనలో నిజాయితీ వెలుగు మీ మాటల్లో బాధ్యత గల బలం మీ నడకలో నాయకత్వం నిశ్చయం మీరు కేవలం వ్యక్తి కాదు ఒక విలువల ఉద్యమం ప్రసాద్ గారు అంధకారంలో నిజాన్ని వెలిగించే దీపంలా అబద్ధాల మొక్కు చీల్చే మెరుపులా సామాన్యుడి అండగా నిలిచిన స్టూడియో టెన్ అనే సత్య వేదికకు మీరు ప్రాణ ప్రతిష్ట చేశారు వార్త కేవలం సమాచారం కాదు అని వార్తకు విలువ ఉండాలని నేర్పిన నాయకత్వం ఇది నిజం చెప్పే ధైర్యం న్యాయం కోసం నిలబడే తత్వం సమాజ మార్పే లక్ష్యంగా సాగిన మీ ప్రయాణం ఇవన్నీ మీ జీవన తత్వానికి అర్థం ఈ జన్మదినం మీ జీవితంలో మరిన్ని విజయాలకు తొలి అడిగాయి మీ సంకల్పాలకు మరింత శక్తినిచ్చి మీ ఆలోచనలకు విశాలమైన రెక్కలిచ్చి మీ నాయకత్వం మరింత వెలుగొద్దే చేయాలని సత్యం మీతో నడవాలి విజయం మీ వెంటే రావాలి ఆరోగ్యం మీ ఇంట నిలవాలి కీర్తి పే మీ పేరు ముందు నిలబడి వందనం చేయాలి స్టూడియో టెన్ న్యూస్ చైర్మన్ ప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మీ జీవితం సత్యానికి సంకేతంగా మీ ప్రయాణం సమాజానికి దారిదీపంగా ఎన్నటికీ వెలుగొందాలని కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు మీ మిత్రుడు రాజశేఖర్ రెడ్డి వేరే ఉంది కథ అదే